హాయ్ అండి. కొన్ని కొన్ని ప్రశ్నలకి కొన్ని కొన్ని సమాధానాలు అక్కడ నేను సమాధానాలు చాటింగ్లో చేయలేనప్పుడు ఏంటంటే వీడియోలు చేస్తూ ఉంటాను. అట్లాగే నిన్న చేసిన వీడియో కూడాను వ్రతాలు, నోములు, లేకపోతే వరలక్ష్మి వ్రతాలు ఇట్లాంటి వాటి మీద. సో నన్ను ఎవరైతే అడిగారో నా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఇట్లాగే ఒక చిన్న చిన్న అవన్నీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను మధ్య మధ్యలో తెస్తూనే ఉంటానండి. డెఫినెట్గా మీరేమీ హెజిటేట్ అవ్వద్దు, హెజిటేట్ చేయొద్దు నన్ను అడగటానికి, అడుగుతూనే ఉండండి. నాకు తెలిసినంత వరకు, నా పరిధిలో ఉన్నంత వరకు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఒకటే ఒకటి నేను నేను నా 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 ప్రగాఢమైన విశ్వాసం కావచ్చు, నా మిషన్ ఏంటంటే నా చెల్లెళ్ళు ఇవాళ ఆడవాళ్ళు, మన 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 రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళు, ముఖ్యంగా not only మన రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా వీళ్ళందరూ కూడా బాగుండాలి. బాగుండాలి అంటే ఏంటంటే మనం ఏవో అపోహల్లో కానీ మూఢనమ్మకాల్లో కానీ ఉండకూడదు. ఎవరో మనకి ఏవో చెప్పారంటే వాటిని నమ్ముతూ గుడ్డిగా నమ్ముతూ ఉండద్దు. నమ్ముతున్నప్పుడు ఎందుకు నమ్ముతున్నాము అనేది మనకి క్లారిటీ వస్తే అప్పుడు దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. లేకపోతే కనుక అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఏదో ఏదో చెప్పారులే, ఉబుసులే ఉబుసు పోనీ వాళ్ళు మనుషులు ఏదో మాట్లాడి ఉంటారులే అనుకుని మనకి ఏది మంచిగా అనిపిస్తే అది చేయాలి. మనకి అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టినంత వరకు మనకి ఏది మంచిగా అనిపిస్తే అదే చెయ్యాలంటా నేను. కాబట్టి అట్లాంటి ఆ ప్రాసెస్లో ఇప్పుడు ఒక చెల్లెలు అడుగుతుంది నన్ను, మళ్ళీ ఆవిడ పేరేంటో నాకు అర్థం కావట్లేదు, MMMCH. ఈవిడ లోగడ కూడాను ఒక కొన్ని ప్రశ్నలు అడిగితే ఆవిడ పేరు చెప్పి నేను ఇలాగే వీడియో చేశాను. మరి నాకైతే తెలియట్లేదు, మరి మగవాడో ఆడ మనిషో కూడా తెలియటం లేదు, తమ్ముడో చెల్లెలో తెలియటం లేదు, ఎవరు ఆవిడ జెండర్ ఏదైనప్పటికీ కూడాను పర్వాలేదు కానివ్వండి. ఏమడుగుతున్నదంటే ఆవిడ, అమ్మ ఈవినింగ్ 6 గంటల హోమ్ క్లీనింగ్ వద్దు అంటారు కదా అమ్మ, ఒక్కోసారి ఊడాల్సి వస్తుంది కదా అమ్మ, మీకు తెలిసిన క్లారిటీ ఇవ్వండి. ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే చాలామందికి అనుమానాలు, చాలామందికి అర్థం కాని సందేహాలుగానే ఉంటున్నాయి. ఆ సందేహాలను ఎవరు కూడాను దాన్ని నివృత్తి చేసిన వాళ్ళు ఎవరు లేరంట, ఖచ్చితంగా లేరంట. కాబట్టి ఏంటంటే నాకు సాధ్యమైనంత వరకు నాకు ఉన్న క్లారిటీని బట్టి, నాకు ఉన్న అవగాహనను బట్టి నేను నా సిస్టర్స్కి నేను డెఫినెట్గా చెప్పాలనుకుంటున్నాను. చెప్తే నేను చెప్తాను, చెప్పినంత వరకే, నాకు తెలిసినంత వరకు. అది చెయ్యటమా లేదా అనేది అది మీ ఇష్టం, ఇంప్లిమెంట్ చేయటం మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే సాయంకాలం 6 గంటల తర్వాత ఊడ్చాలంటే మనం అప్పుడప్పుడు చిన్న చిన్నగా ఊరికే టచ్ చేసాం ఈ సబ్జెక్ట్, కానీ దీని మీద ఎలాబొరేట్గా మనం మాట్లాడుకోలేదు. ఇవాళ మాట్లాడుకుందాం. 6 గంటల తర్వాత అంటే ఏంటంటే, అంటే అసురు సంధ్య వేళ తర్వాత, లేకపోతే దీపం పెట్టిన తర్వాత అని వాళ్ళ మన పూర్వీకులు వాళ్ళ అర్థం అనమాట. జనరల్గా మనకి 75, 70 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే కనుక, స్వాతంత్రం రావటానికి ముందుకెళ్ళిపోతే మొత్తం కూడాను మన గ్రామాలు మనకి అన్నీ కూడాను మన దేశంలో పెద్ద పెద్ద నగరాల్లో కూడాను చాలా చోట్ల కరెంటు ఉండేది కాదండి. కరెంట్ ఉండేది కాదు. గ్రామాలైతే సాయంకాలం 6 గంటలకే అన్నాలు తినేసేసి లైట్లు వేసుకుని ఆ చిన్న చిన్న గుడ్డి దీపాలతో ఆ బుడ్డులు వెలిగించుకుని పడుకుని నిద్రపోయేవాళ్ళు. పెందలాడు లేచేవాళ్ళు, 4 గంటలు 5 గంటలకి నిద్ర లేచేవాళ్ళు. నాకు కూడా గుర్తే, మా ఒక 55 సంవత్సరాల క్రితం మా వాళ్ళు ఊళ్ళో ఉన్నప్పుడు, గ్రామంలో ఉన్నప్పుడు అట్లాగే చాలా పెందలాడే పెట్టేవాళ్ళు, అన్నాలు పెట్టేవాళ్ళు. ఎందుకు అంటే ఈ ఊడ్చకూడదు అని ఎందుకంటారంటే దీపాలు ఉండవు కాబట్టి, పెద్ద వెలుతురు ఉండదు కాబట్టి. ఇవాళ మనం ఎప్పుడైనా ఎట్లయినా ఊడ్చుకుంటాం, 6 గంటలు కావచ్చు, 10 గంటలు కావచ్చు ఎప్పుడైనా. కానీ ఆ రోజుల్లో అట్లాంటి ఊడ్చటానికి కానీ ఏమీ తెలిసేది కాదు. ఒక మూలల్లో, ఎందుకంటే కొన్ని మట్టి గోడలు ఉంటాయి, కొన్ని ఇటుక గోడలు ఉన్నది వాటికి ప్లాస్టరింగ్ ఇప్పుడు ఇవాళ మనకి బ్యూటిఫుల్ ఫ్లాట్స్ లాగా ఉండవు అవి, అట్లాగ చాలా ఉన్నాయి. ఎక్కడో ఎక్కడో దూరి ఎక్కడో నా కన్న సన్న సన్న సందుల్లో నక్కుకున్న చిన్న చిన్న బల్లులో చిన్న చిన్న క్రిమి కీటకాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. చిమ్మినప్పుడు అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఇవన్నీ కూడాను ఇట్లాంటివన్నీ కూడాను ఎందుకు చెప్పారు అంటే ఇవి మనకి శాస్త్రోక్తంగా చెప్పలేదండి. మనకి దేశకాల పరిస్థితులను బట్టి వాటి గురించి సాధక బాధకాలు అవి ఏంటి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా ఏది చేయకూడదు, ఏది చేస్తే బాగుంటుంది, సజెషన్స్ మాత్రమే వాళ్ళు ఇచ్చింది. చెయ్యకూడదు అనేది తర్వాత ఏవో చాదస్తులు ఏవో అలా చేయకూడదు, ఇలా చేస్తే అలా మంచిది, ఎలా చేస్తే అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన అబ్బో పండితులతో చచ్చిపోతున్నాం, తలలు పగలగొట్టేస్తున్నారనమాట. అది చెప్పి ఇది చెప్పి ఇది చెప్పి అది చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు వాళ్ళు, ఏదో ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకుంటున్నారు ఆడవాళ్ళ జీవితాలతో. నేను ఒకటే చెబుతాను తల్లి, 6 గంటలు కాదు, 7 గంటలు కాదు, 10 గంటలు కాదు, 12 గంటలకైనా సరే నీకు చిమ్మాలనిపిస్తే చిమ్మేసి తల్లి. ఇప్పుడు ఇంకోటి కూడా అంటారు, చిమ్మేస్తే సాయంకాలం పూట దీపం పెట్టిన తర్వాత చిమ్మేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అంత అంత అశక్తురాలా? నాకు తెలియక అడుగుతాను, అంత అశక్తురాలా? ఏదో చిమ్మగానే ఆవిడ వెళ్ళిపోతుందా? చీపురు అంటే ఆవిడకి ఏమన్నా ఎలర్జీయా? దుమ్ము ఉంటే ఆవిడకి ఏమన్నా చాలా ఆనందమా? దుమ్ముతో ఆవిడకి ఏమన్నా అవినాభావ సంబంధం ఉంటుందా? ఇవి ఏమీ లేవు, ఇదంతా ఏమీ లేవు. మనం కూడా ఆలోచించే వాళ్ళం కూడా ఆలోచించాం. ఇవన్నీ నాకు ఎవరు చెప్పారంటే నేను సొంతగా ఆలోచించి ఎందుకు ప్రతిదానికి తర్కం ఆలోచిస్తాను నేను. ఈ తర్కం ఏంటి, లాజిక్ దీనిలో ఏంటి అర్థం, ఎందుకు చేశారు, ఎందుకు చేయలేదు. మా మదర్తో కూడాను చాలాసార్లు విభేదించేదాన్ని. పాపం ఆవిడ కూడా నాకు చెప్పలేక ఆవిడ తల బొప్పి కడుతూ ఉండేదన్నమాట. కానీ ఏంటంటే నేను వినేదాన్ని కాదు. నేను if I'm not convinced I will not listen to anybody whoever.
he may be, whoever she may be. నాకు కన్విన్స్ చేయాలన్నమాట. నన్ను నాకు చక్కగా క్లియర్గా చెప్తే అప్పుడు నేను కరెక్ట్గా నిజంగా అని చెప్పి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి నేను అదే ఇంప్లిమెంట్ చేస్తాను. కానీ నన్ను కన్విన్స్ చేయకపోతే మాత్రము నేను చేసే పద్ధతిలోనే నేను చేస్తాను. నాకు అర్థమైంది ఏంటంటే 6 గంటల తర్వాత చిమ్మకూడదు అంటే ఏదో సూత్రం, ఏదో లక్ష్మీదేవికి కోపం వస్తుంది వెళ్ళిపోతుంది, ఆవిడేదో మన మీద అలకబూనుతుంది, ఆవిడేదో మనకేదో ప్రియుడు ప్రియురాలి మీద అలిగినట్టుగా ఏదో మన మీద ఏదో ఆవిడ అలిగి వెళ్ళిపోతుంది అనేది ఏం నాన్ సెన్స్ అండి. లక్ష్మీదేవికి అంత అంత అశక్తురాలు కాదు, అంత అంత బలహీనురాలు కాదు ఆవిడ. ఆవిడ బ్రహ్మాండంగా ఎవరి దగ్గర ఉండాలంటే అక్కడే ఉంటుంది. ఆవిడకి మనసు వచ్చినప్పుడు ఉంటుంది, మనసు లేనప్పుడు వెళ్ళిపోతుంది. అంతేగాని చిమ్మినట్టుగాను లేకపోతే అది కుప్ప ఉన్నట్టుగాను అక్కడ చెత్త ఉన్న మూలంగా నేను వెళ్తున్నాను అట్లే కాదు. అంటే ఏంటంటే చెత్త చెదారం లేకపోతే ఏంటంటే మన మనసు క్లీన్గా క్లియర్గా ఉంటుందన్నమాట. మన గుండె మీద ఏదో పెద్ద బరువు తీసేసినట్టుగా ఉంటుందన్నమాట. ఈ దుమ్ము, డస్టు, లేకపోతే ఈ చెత్త చెదారం ఇట్లాంటివన్నీ కొంపలో ఉంటే చాలా దరిద్రం గలీజ్గా ఉంటుంది. మళ్ళీ ఆ చెత్త చెదారంతో పాటు ఇప్పిన బట్టలు లేకపోతే మడతలు పెట్టాల్సిన బట్టలు కుప్పలు కుప్పలుగా వేస్తాం, అది కూడా చెత్త చెదారమే. అర్జెంటుగా వాటిని గబగబ గబగబా చక్కగా మడతలు పెట్టి సార్ట్ అవుట్ చేసి ఎక్కడ పెట్టాల్సిన అక్కడ పెట్టేసిస్తే అది అందం అంట. అంతే. అవి ఎంత చేసుకుంటున్నామో ఈ చిమ్ముడు వ్యవహారం కూడా అంతే. అంతేగాని ఈ చిమ్మినంత మాత్రాన ఏదో కొంపలంటూ పోతాయి, మనం ఏదో దరిద్రులు నిష్ట దరిద్రులం అయిపోతాము, అప్పుల పాలైపోతాము. ఇట్లాంటి చెత్త మాటలన్నీ వినొద్దు, మీరు ఏమీ వినొద్దు. హాయిగా హ్యాపీగా శుక్రవారం అయినా సరే అది ఏ వారం లేకపోతే శుక్రవారం పొద్దు అంటే శుక్రవారం గురువారం సాయంకాలం అన్నమాట. అసలు వినొద్దండి. హాయిగా మీకు ఆనందంగా ఎప్పుడు మీకు కుదిరితే, ఎప్పుడు ఓపిక ఉంటే, ఎప్పుడు మూడుంటే అప్పుడు చిమ్మేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. నీట్గా ఇల్లు పెట్టుకోవటం అనేది ఒక పెద్ద యజ్ఞం లాంటిది. దానికి సమయం సందర్భం ఆడవాళ్ళకి కుదరాలి. ఒక్కోసారి చెయ్యాలనిపించినా ఓపిక ఉండదు. మరి ఓపిక ఉన్నప్పుడు ఈ చెత్త చెదారపు మాటలన్నీ వింటూ ఉంటే మనం ఎప్పుడు చేయగలుగుతాం? మన జీవితం అంతా సర్వనాశనం అయిపోతుందంట. ఇట్లాంటి వాళ్ళు మాటలు వింటే కనుక మన జీవితం అంతా సర్వనాశనం అయిపోతుంది. మనం ఎక్కడ కూడా ముందు కదలలేము. మనని గొలుసులతో బంధించేసినట్టుగా మన జీవితాలు తయారవుతాయి. ఇంతేనండి. సో హాయిగా నువ్వు హాయిగా 6 గంటల తర్వాత కాదు తల్లి, 9 గంటల, 12 గంటల, 1 గంటగా, 2 గంటలుగా అయినా జిమ్మేసుకో నువ్వు, ఏం పర్వాలేదు. ఎవ్వడు మనకి మన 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 జీవితాన్ని డిస్టర్బ్ చేయడానికి ఎవ్వడికి అధికారం లేదు. ఆఖరికి దేవుడు కూడా మన జీవితాన్ని డిస్టర్బ్ చేయడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.